Hello friends, welcome back to our channel Anita Telugu vlogs. So ఈరోజు వ్లాగ్లో vizianagaramలో Indian handicraft and handloom expo ఇక్కడ పెట్టారండి. సో అది మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఎంట్రన్స్లోనే మీకు ఇక్కడ చూపిస్తున్నట్టు జార్స్ అండ్ కాఫీ మగ్స్ చాలా పెట్టారు. అన్నీ చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. డిస్కౌంట్ కూడా ఉంది టెన్ పర్సెంట్.
బాగున్నాయి.
ఎవ్రీ ఐటెం చాలా బాగుంది, ఫుల్ స్టాక్ ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చి జ్యువెలరీ స్టాల్. ఇక్కడ ఒక్కొక్క ఇయర్ రింగ్ పేరు వచ్చి హండ్రెడ్ రూపీస్. సో మీరు బార్గెన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి dresses and also dress materials కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నీ. టూ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ handloom శారీస్ కూడా ఉన్నాయి. చందేరి చందేరి వచ్చి నైన్ హండ్రెడ్ రూపీస్. ఇది ఇంకొక జ్యువెలరీ స్టాల్. ఇక్కడ కూడా బాగున్నాయి జ్యువెలరీ. మీ జ్యువెలరీతో పాటు క్లిప్స్, బ్యాంగిల్స్,
ఎంత?
నెయిల్ పాలిష్ అన్నీ ఉన్నాయి.
బాగున్నాయి చూడు.
చాలా బాగున్నాయి జ్యువెలరీ అయితే.
One fifty, one fifty, one twenty.
Size తగ్గవా?
And next వచ్చి ఇవి డ్రెస్ మెటీరియల్స్ అనమాట.
Dress material ma'am, dress material
డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి and చాలా reasonable కాస్ట్లో కూడా ఉన్నాయి.
fifteen hundred one piece, ten percent discount, thirty hundred.
ఇవి వచ్చి బీడ్ జ్యువెలరీ. ఈ జ్యువెలరీ ఏంటంటే మనకు కావాలంటే మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క లైన్ వన్ ట్వంటీ అండ్ అలా ఉన్నాయన్నమాట. సో వన్ ఫిఫ్టీ రేంజ్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి బీడ్స్ అయితే. మీరు అక్కడే మీకు కావాల్సింది బీడ్ చూస్ చేసుకొని అక్కడ పెండెంట్ కూడా మీరే చూస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చి ఫుట్వేర్ అనమాట.
फिर उसका रेट डिफरेंट है।
ఫుట్వేర్ కూడా బాగానే ఉన్నాయి.
नहीं नहीं, फ्लैट नहीं, फ्लैट इसको बोलते हैं। ये కొంచెం టేస్ట్ చూడు మేడం, టేస్ట్ చూడు, బాగుంది మ్యామ్ టేస్ట్.
అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ రాజస్థానీ స్నాక్స్ అని ఉన్నాయి కదా, ఇవి కూడా బాగున్నాయి.
రాజస్థానీ స్పెషాలిటీ.
నెక్స్ట్ ఇవి door mats, pillow covers and curtains and divan sets. ఇది వేరే ఇంకొక snacks stall. Jewellery stalls nearly ఒక టూ టు త్రీ అలా పెట్టారు. చాలా బాగున్నాయి మొత్తం జ్యువెలరీ స్టాల్స్ అన్నీ. ఎక్కువ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇవి boys shorts. Next Adivasi hair oil. ఇక్కడ చాలా బాటిల్స్ ఉన్నాయి, ఫుల్ స్టాక్లో ఉన్నాయి. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలన్న వాళ్ళు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్స్, అవి కూడా బాగున్నాయి.
Hand bag, purse, belt, side.
ఇవి ఇంకో టైప్ ఆఫ్ ఫ్లవర్ వాసెస్. ఇది వచ్చి చిన్నపిల్లల బట్టలు అలాంటివి చాలా బాగున్నాయి.
భలేగా ఉన్నాయి.
ఇవి వేరే ఫ్లవర్ వాసెస్, ఇవి త్రీ థౌజండ్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి ఇవి హాల్ డెకర్ ఐటమ్స్ అండి. హాల్లో మనం పెట్ ప్లేస్ చేయాలనుకున్న కీ చైన్స్ ఇవన్నీ ఇక్కడ మనం వీళ్ళ హ్యాంగర్స్ ఉన్నాయి కదా, వాటితో చేసుకోవచ్చు. అండ్ వుడెన్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. బ్యాంగిల్ స్టాండ్స్, ట్రేస్ చాలా ఉన్నాయి. ఇంక ఇవి వచ్చి కిచెన్ ఐటమ్స్ అన్నమాట, టీ ఫిల్టర్స్ అవన్నీ. అండ్ ఇది ఎగ్జిట్ అయ్యే స్టాల్లో ఉంటుంది. ఇది వచ్చి perfumes, each one one twenty rupees. చాలా బాగున్నాయి. పర్సనల్గా నేను ట్రై చేసి చెప్తున్నాను, మీరు బాగా పర్చేస్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా బయట వచ్చేసరికి నూడిల్స్, బజ్జీ ఇవన్నీ వేస్తున్నారు. మేము ఫోర్ ఏ టైంకి వెళ్ళాం కాబట్టి అంతగా ఎవరు రష్ లేదు, కానీ మీరు ఈవినింగ్ సిక్స్ ఆ టైంకి వెళ్తే చాలా మంది ఉంటారు. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చి కార్పెట్స్. కార్పెట్స్ చాలా బాగున్నాయండి. సో మనకి ఇలాంటి కార్పెట్స్ బయట కొనాలన్నా దొరకవు, ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది పిల్లల కోసం ఫన్ యాక్టివిటీస్ పెట్టారు. వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన కోసం పెడుతున్నారు కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేయాలి మనం. సో ఏదో లైక్ మనకు కావాల్సిన ఐటమ్స్ మనం పర్చేస్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఈ ఎక్స్పో వచ్చి ట్వంటీ ఫస్ట్తో అయిపోతుంది. సో మనం ముందే వెళ్ళి పర్చేస్ చేసి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. And that's it for today. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.